kamareddy జిల్లా కేంద్రంలోని ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లో మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షులు రేగుంట సునీల్ ఆధ్వర్యంలో ఆత్మీయ సన్మాన సభ కార్యక్రమం పోస్టర్లను ఆవిష్కరించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మాదిగ హక్కుల దండోరా ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మరియు దివ్యాంగుల సంక్షేమ శాఖ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్కి ఆత్మీయ సన్మాన సభ జూలై 26న బుధవారం రోజు 11 గంటలకు హైదరాబాద్లోని సుప్రభాత్ హోటల్ హబ్సిగూడలో జరుగుతుందని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో మాదిగలకు స్థానం కల్పించడంతో పాటు నలుగురు దళిత ప్రతినిధులను మంత్రులుగా చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ మా జాతి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. అనంతరం ఆయన మాట్లాడారు.
కాంగ్రెస్ పార్టీ అసలు సిసలైనటువంటి మాదిగలకి మంత్రివర్గంలో స్థానం కల్పించడం కోసం అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మరియు దివ్యాంగుల సంక్షేమ శాఖ మంత్రిగా ఆయన కేటాయించినందుకు కాంగ్రెస్ పార్టీకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూనే మా జాతి బిడ్డ అయినటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని ఘనంగా సన్మానించుకోవాలనేటువంటి ఉద్దేశంతో మాదిగ హక్కుల దండోరా ఆధ్వర్యంలో ఈ నెల 16వ తేదీన హైదరాబాద్ హబ్సిగూడలోని సుప్రభాత్ హోటల్లో ఆత్మీయ సన్మానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమానికి కామారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి మాదిగ సంఘాల పెద్దలు, మాదిగ కులస్తులందరూ కూడా రావాలని చెప్పేసి కోరడం కోసం ఇవాళ మేము ఇక్కడికి రావడం జరిగింది. 16వ తేదీ రోజు జరిగేటువంటి అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారి ఆత్మీయ సన్మాన సభ కార్యక్రమానికి ప్రతి ఒక్క మాదిగ కుల పెద్దలందరూ కూడా తరలి రావాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ, ఏదేమైనా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మాదిగలకు రావాల్సినటువంటి న్యాయమైన హక్కుల సాధన కోసం అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారు మాదిగ జాతికి ప్రభుత్వానికి ఒక వారధిగా పనిచేస్తారని చెప్పేసి ఆశిస్తూ, మాకు సంబంధించినటువంటి హక్కుల అనేక విషయాలను ఆయన దృష్టికి తీసుకెళ్లి, తద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కారానికి మాదిగ పెద్దల ద్వారా ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కార్యాచరణలో భాగంగానే ఈ రోజు కామారెడ్డిలో పోస్టర్ను ఆవిష్కరించి కరపత్రాలను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమం అనంతరం ప్రతి నియోజకవర్గ కేంద్రం నుండి ఎక్కడి నుండి ఎవరు ఎట్లొస్తున్నటువంటి ఒక కార్యాచరణ సిద్ధం చేసుకుని 16వ తేదీ కార్యక్రమం విజయవంతానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పేసి మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర కమిటీ పక్షాన పిలుపునిస్తున్నాం.